యొక్క ప్రేరణ వల్ల మన యొక్క ధర్మాన్ని ముందుకు తీసుకొని వెళ్ళేదానికి మనం అందరం కూడా ఒక నడుము కట్టాలన్నమాట. ఎందుకంటే మన ధర్మం మనకు చాలా చాలా ప్రధానమైనటువంటిది. కాబట్టి మన ధర్మాన్ని మనం కోల్పోతున్నాం. మన ధర్మాన్ని మనం తిరిగి పెంపొందింపు చేసుకోవడం కోసం ఇలాంటి మహాత్ములు, ఇప్పుడు మేమున్నాం, మేము ఇక్కడే ఉంటున్నాం, కానీ ప్రభువు అలా కాదు, మొత్తం ప్రపంచమంతా తిరుగుతూ ప్రతిరోజు ఉదయం ఒక చోట, మధ్యాహ్నం ఒక చోట, సాయంకాలం ఒక చోట, రాత్రి ఒక చోట, పాపం తింటారో తినరో కూడా తెలియదు. చూడండి, ఒక సాధువు ఏమి ఆశించకుండా భగవంతునికి సేవ చేస్తారు. మిలిటరీలో ఉండే వ్యక్తికి కుటుంబం ఉండొచ్చు, తనకు శాలరీ కూడా ఉంటుంది, తను ఎంతో సేవ చేస్తారు, తనకు మరణించిన గుర్తింపు అనేది ఉంటుంది. కానీ ఒక సాధువు తను చేసే సేవ ఏ ఫలాపేక్ష లేకుండా దేశం కోసం, భక్తి కూడా దేశం కోసమేనండి. ఒకవేళ భక్తి లేదనుకోండి, ఈ మిలిటరీ సరిపోదన్నమాట. ఇప్పుడు పెట్టింటే మిలిటరీ సరిపోదు, అలాంటి కొన్ని కోట్ల మిలిటరీలు పెట్టినా కూడా సరిపోదు. ఇలాంటి మహానుభావులు ఉండబట్టే మిలిటరీ తక్కువగా ఉన్నా కానీ నడిచిపోతూ ఉంటుంది అనమాట. అందుకని మనం అందరం కూడా వీళ్ళు చెప్పే విలువైనటువంటి మాటలు మన హృదయంలో తీసుకొని మనం పరివర్తన అవ్వడానికి నడుము కట్టాలన్నమాట. ప్రయత్నం కాదు, నడుము కట్టాలి. మనకి ఇష్టమున్నా లేకపోయినా మన ధర్మాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి, తెలుసుకోవాలి. భగవద్గీత లేదు చదవాలి, వినాలి. ఇవన్నీ కూడా ఇలాంటి మహాత్ముల ద్వారా మనం తీసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రభు ఎంతో మందిని ప్రేరేపణ చేస్తూ ప్రోత్సహిస్తున్నారు. అలాంటి ప్రభు గారు మన ఆశ్రమానికి రావడం అనేది అది మనకు కలిగినటువంటి ఒక భాగ్యం. మన అందరం కూడా ప్రభును సాధారణంగా ఆహ్వానిద్దాం. హరే కృష్ణ
హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
దీపాలు వెలిగించకండి, కొంచెం ప్రభు రెండు మాటలు చెప్తారు.
Hare Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare Hare Shri Shri Radha Damodar भगवान की श्रील प्रभुपाद की श्री जगन्नाथ बलदेव सुभद्रा महारानी की हरिनाम संकीर्तन की श्री नवनंदीश्वर भगवान की श्री नवनारसिंह देव की श्रील प्रभुपाद की నంద్యాల భక్త బృంద की జై గౌర ప్రేమానందే
Hare Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare Hare. జై। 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 హరి హరి బోల్।
హరే కృష్ణ.
హరే కృష్ణ.
మనం ఇలా కలవడం, అందులో దామోదర మాసంలో కలవడం చాలా చాలా దామోదరుని యొక్క అనుగ్రహం, శ్రీల ప్రభుపాద వారి యొక్క కృప అని నేను చెప్పగలను. ఎందుకంటే మా లిస్టులో నంద్యాల లేదు ఈ టైం వరకు. రాత్రి 11, 12, 1 గంట, 2ంటికి ఎప్పుడో రైలు బుక్ చేశాడు. అంటే అసలు ఎందుకు నంద్యాల ప్రోగ్రాం అది లేదు. ఇప్పుడు నేను భీమవరం వెళ్తూ ఉండాలి కారులో చేసాం అది చెప్పాం. కానీ ఇలా ఎందుకు వచ్చామంటే నిన్న అనంతపురంలో యాక్సిడెంట్ అయ్యి 6 భక్తులు అక్కడికక్కడే మరణించడం జరిగింది. చాలా దురదృష్టకరం. అందరూ నాకు తెలిసిన వాళ్ళే, చిన్నవాళ్ళు. కానీ కాలోస్మి అన్నాడు కదా కృష్ణ భగవాన్, I am the time, నేనే మృత్యువుని అన్నాడు కదా. అందువలన ఏదో మనం ఏవో కారణాలు చెప్పుకోవచ్చు, డ్రైవింగ్ సరిగా చేయలేదనో వాళ్ళకి ఏవో చెప్పచ్చు. కానీ వాళ్ళకి నిన్నటితోనే ఆయుర్దాయం అయిపోయింది అనే దానికి అలా ఏదో వంక. కానీ మనమేం నేర్చుకోవాలి? నేను వాళ్ళని ఆఖరి చూపు చూడటం కోసమని బయలుదేరా. చాలా సెర్చ్ చేశాడు మా వాడు ఒకడు. చూసి రాజమండ్రి వెళ్ళి విజయవాడ నుంచి ఫ్లైట్ ఎక్కి బెంగళూరు వెళ్ళి బెంగళూరు నుంచి కారు పట్టుకుని వెళ్ళాలి, లేకపోతే విజయవాడలో ఫ్లైట్ ఎక్కి కారు పట్టుకుని ఏవో లెక్కలు వేస్తే ఏదైనా సాయంత్రం 4-5 అయిపోతుంది. ఇది ఒక్కటే కొంచెం మీకు రెస్ట్ కూడా లేదు, నిన్నంతా కార్యక్రమం గొంతు కూడా లేదు అని 3ంటికి పడుకుని 5ంటికి లేచి కారు ఎక్కి గుంటూరు వచ్చి ఎక్కాం. కానీ దిగిన వెంటనే దామోదర ప్రభు చెప్పారు, మీరు వచ్చేసరికి ఇంకేం ఉండవు కదా, మీ కార్యక్రమాల్లో ఉండండి అని. మన గుణశ్రేష్ఠ ప్రభు ఫోన్ చేస్తే ఇవాళ ఆదివారం కదా, యాక్చువల్గా వారాలు ఏమీ తెలియదు నాకు. ఇస్కాన్లో జాయిన్ అయ్యి 28 ఏళ్ళు అవుతుంది. ఇవాళ ఏ వారం అని అడగాల్సి, డేట్ ఎంత అడగాల్సి. ఎందుకంటే ప్రభుపాద వారు ఏం చెప్పారంటే I can give every day one festival అని చెప్పారు. వెంకటేశ్వర స్వామికి గద్యం చదివేటప్పుడు ఏం చెప్తారు తెలుసా? నిత్యోత్సవ వారోత్సవ పక్షోత్సవ మాసోత్సవ సంవత్సరోత్సవ బ్రహ్మోత్సవ పవిత్రోత్సవ విబుధోత్సవ. ఎన్ని ఉత్సవాలు ఉన్నాయి? నిత్యోత్సవం, వారోత్సవం, పక్షోత్సవం, మాసోత్సవం, పవిత్రోత్సవం, బ్రహ్మోత్సవం, సంవత్సరోత్సవం, విధోత్సవ.
శ్రీరంగం ఎవరైనా వెళ్ళారా? వెళ్ళకపోతే వెళ్ళండి. రేపు ధనుర్మాసం కూడాను వచ్చేది. ఆ శ్రీరంగంలో రంగనాథుడికి 365 రోజులు ఉంటే ఓ 450 ఉత్సవాలు చేస్తారు. అంటే రోజులో 2-3 ఉత్సవాలు చేసేది కూడా ఉంటుంది. భగవంతుడు ఎప్పుడూ కూడా అందంగా ఉంటాడు, ఆనందంగా ఉంటాడు. మనం ఆయన ఆశ్రయిస్తే మనం కూడా ఉంటాం. మరి కష్టం వచ్చింది, నిన్న భక్తులు అలా చనిపోయారు. భక్తి వినోద్ ఠాకూర్ ఈ పేరు నేను విన్నాను చేత అమ్మో త్రిపురైనా రెడ్డి. ఆయన ఎవరు? భక్తి వినోద్ ఠాకూర్ ఎవరు? ఎవరు?
గురు ప్రభు.
ఆయన ఏం చేశారు? బుక్స్ రాశారు. మనం పాడుకునే చాలా కీర్తనలు కదా. వారు చెప్పారు, నన్ను భక్తుడి ఇంట్లో ఒక పురుగుల, I don't need to big, just you keep me as a bug. ఒక పేడ పురుగుగా నన్ను పుట్టించినా పర్వాలేదు, భక్తులు ఇంట్లో అయి ఉండాలి. నేను బ్రహ్మదేవుడి జన్మను నేను కోరడం లేదు. ఇప్పుడు చూసారా మీరు, నేను వచ్చినప్పుడు ప్రభు చూడగానే ఏం చేశాను? ప్రభు నన్ను చూడగానే ఏం చేశారు? ప్రణామం చేశానా? భక్తుల దగ్గరికి వస్తే లాభం ఏంటంటే వంగుదాం, వంపు వస్తుంది. ఆ వంపు వలన ఇంపు వస్తుంది. ఈ రెండు లేకపోతే బయట ప్రపంచంలో మీకు తెలిసి ఏమొస్తుంది కదా కదా.
వినాశనం.
కాబట్టి భక్తులతో ఉంటే వద్దన్నా వినయం వస్తుంది, వద్దన్నా విషయం వస్తుంది. ఎన్నిసార్లు చెప్పాలి నీకు అంటారు. బాబోయ్ ఏం తీసేయను అనుకుంటారు. అవునా? అవునా? మన సరి చేస్తూ ఉంటారు భక్తులు, ఏం చేసి సరి చేస్తూ ఉంటారు. అలా ఒకసారి కుంభమేళాలో మా శిక్షా గురువు గారైన శ్రీమాన్ రేవతి రమణ్ దాస్ గారు his holiness Radhanath Maharaj గారితో, మహారాజ్ నేను వెళ్తాను, ఫ్లైట్ టైం అయింది వెళ్తాను అన్నారు. It's okay అన్నారు. No Maharaj, actually I have a problem. Whenever I pay my obeisance on you, you are also paying obeisance to me. It's very embarrassing to me. So now this time, just I'm leaving, but I'm not paying my obeisance to you.
అర్థమైందిగా? నేను ఎప్పుడు మీకు దండం పెట్టినా మీరు తిరిగి దండం పెడుతున్నారు, నాకు చాలా ఇబ్బందిగా ఉంది. మీరు సన్యాసులు మహారాజులు, మేము సాధారణమైన వాళ్ళం, మీరు అలాగా ప్రణామానికి తిరిగి ప్రణామం చేస్తే మాకు ఇబ్బందిగా ఉంది, అందుకని మీకు ఇప్పుడు చెప్తున్నానంతే ప్రణామం చేయను అన్నారు. అని వినాలి. ఏమన్నారు తెలుసా మహారాజు? Oh, you are not doing, okay I will do it. అర్థమైందండి? నువ్వు ప్రణామం చేయవా? ఓకే నేను చేస్తాను. చచ్చినట్టు వంపు వచ్చిందండి. సహజం. అట్లా భక్తులతో ఉంటే ఆ వంపు, వినయం, వినయం ఏం లేకపోయినా పర్లేదు నాన్న, వినయం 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 అదొక్కటి ఉండాలి. మనకి దౌర్భాగ్యం ఏంటంటే ఏదైనా కొంచెం మంచి సీట్లో కూర్చున్నా, మంచి కారులో కూర్చున్నా రెండు మునుస్తాయి. ఆలోచించండి, ఈ కారే నీది కాదు కదా, ఆ కారు నీది ఎలా అవుతుంది? బేకారు. ఏమన్నా అంటే అన్నాను అంటారు. చెప్పండి, ఈ ఒళ్ళే నీది కాదు కదా, నీ ఇల్లు నీ సెల్లు నీది అవుతుందా? నీ ఇల్లు కదా అది. ఆలోచించండి. కాబట్టి మనకి ఏం పెరగాలి? వినయము. వినయం పెరగాలంటే విషయం పెరగాలి. ఈ రెండు కలగాలంటే వైరాగ్యం కలగాలి. అప్పుడు మనం తగ్గించుకుంటాం. శరీరానికి ఏమి ఎంత కావాలో అంతే తీసుకుంటాం. ఇప్పుడు అక్కడ రూమ్లో ఎక్కడో ఉన్నాం, సాయంత్రం ఏంటి నీ ఫుడ్ అన్నాడు. నేను వాటర్ బాటిల్ చూపించి ఇదే నా ఫుడ్ అని చెప్పాను. నా మంచినీళ్ళు నాకు ఆహారం అంతే చాలు. మళ్ళీ ఎల్లుండి దాకా పని లేదు కదా. మా అయితే రేపు ఏకాదశి పనిలో ఏదో చూసుకుంటాం. ఎందుకని దీనికి చెప్పాం, దీనికి పెట్టాలి, దీనికి చెప్పాలి, రేపు ఏకాశి నువ్వు నన్ను తినకే రాకాసి చూడక నాకేసి అని చెప్పాలి. అలా చెప్పాలి మనం. అది అలా చెప్పం మనం, అది చెప్పింది ఏంటంటాం అంటుంటది. అవునా కదా? అవునా కదా? చెప్పండి. వైరాగ్యం ఎలా వస్తుంది? కాల్చితే వస్తుంది. ఏం కాల్చాలి? కడుపు కాల్చాలి, మనసుని కాల్చాలి. దాన్నే తపస్సు అన్నారు. ఇప్పుడు నేను అసలు ఆదివారాన్ని స్పృహ లేదు కదా, నిద్ర లేదు, పడుకుందాం ఆ మూడ్లో ఉన్నా. ప్రభు ఏమో, ప్రభు ఇవాళ ఆదివారం కదా అన్నాడు.
అలా బలవంతంగా లేచి స్నానం చేసి నెమ్మదిగా రెడీ అయ్యారు. ఎందువల్ల? అబ్బా పడుకునేవాడిని చెడగొట్టాడు నరసింహప్రభు అనుకోలేదు, తులసేశ్వర ప్రభు చెడగొట్టాడు అనుకోలే. దామోదర మాసం హారతి ఇవ్వాలి, ఎక్కడో రూములో కాకుండా ఎంతమంది భక్తుల మధ్యలో హారతి ఇవ్వడం నాకు ఆ భాగ్యాన్ని కలగజేశాడు. ఇది కదా ఈ ఈ ఈ ఆస్పెక్ట్లో మనం చూడాలి. అందుకనే భక్తి వినోద్ ఠాకూర్ చెప్పారు కదా, ఏంటది, a cold bed is warm graveyard, లేదా warm bed is cold graveyard అంతే. వెచ్చటి పడక చల్లని సమాధి. అర్థం కాలే? నన్ను వాల్యూమ్ బ్యాల్ చెప్పేదాకా మాట్లాడు, ఓకేనా? ఒక విషయం చెప్తాను, కాలం విషయంలో వ్యర్థం చేయకుండా ఉండటానికి. ఓ డివోటీ లాంగ్ ఎగో ఓ 25 ఏళ్ల క్రితం చెప్పారు, అందరూ వినండి. నా వాటర్ బాటిల్ ఇలా పంపించి నీ దగ్గరే ఉంది. అలా ఇక్కడ జీవితంలో ఒక్కసారైనా నేను మంగళహారతికి వచ్చాను అన్నోళ్ళు చేతండి. అలాగే. మంగళహారతి రైట్. మరి ఎప్పుడైనా 4:30కి ఇక్కడ మంగళహారతి జరుగుతుంది. అలా ఎప్పుడైనా వచ్చే ప్రయత్నం చేయండి. అలా మంగళహారతి రావాలంటే ఏ 3:30కో లేవాలి. అలా లేవాలంటే ఏ 10ంటికో పడుకోవాలి. అలా పడుకోవాలంటే కొంచెం ముందు తినాలి. ఇవన్నీ ఉంటాయి. ఈ సర్దుకోవడం ఉందే మనసుని, శరీరాన్ని. ఇప్పుడు ఏ ప్రసాదం పెట్టినా నేను తిన్నాను, నేను తిన్నాను, పొద్దున్న యాక్టివ్గా ఉండాలి కాబట్టి ఆకలి వేసినా సరే. ఎవరు చెప్పారో గుర్తులేదు కానీ ఓ డివోటీ చెప్పారు, if you miss one Mangalarati you have to wait one day. If you miss one Ekadasi you have to wait 15 days. If you miss one Krishnashtami you have to wait 1 year. But if you miss this Krishna consciousness in this human form of life, you have to wait
Haribol!
Answer లేదు. ఎవరికి తెలుసు? ఏమైపోతావు? అన్నమయ్య బాధపడతాడు. అతని కరుణారసంబు అబ్బకుండ కగదా బతిమాలి పలుగడల పారాడవలసే. ఎన్నాళ్ళు ఉంటావు ఈ శరీరంలో? అందుకని వైరాగ్యాన్ని పెంచుకోండి, జ్ఞానాన్ని పెంచుకోండి, కుదిరితే ఎవరితోనైనా పంచుకోండి, ఖచ్చితంగా మీ తల వంచుకోండి, లోపల వైపు చూసుకోండి. దాన్నే అంతర్ముఖ సమారాధ్య బహిర్ముఖ సుదుర్లభ. తల లోపలికి ఉండాలి. ఏమండి శిక్షాష్టకం నాకు వచ్చాను చేస్తాను. అబ్బోయ్ అబ్బోయ్, చేయి తీసి ఎవరికి వచ్చండి శిక్షాష్టకం? ఓకే, పర్వాలేదు. శిక్షాష్టకంలో చైతన్య మహాప్రభు ఒక కోరిక అడిగారు. ఏమిటది? నాకు ఆ స్థితి ఎప్పుడు వస్తుంది అని. ఏమిటది? నయనం గలదశ్రుధారయ వదనం గద్గద రుద్ధయా గిర పులకైర్నిచితం వపుః కదా తవ నామ గ్రహణే భవిష్యతి. ఆ స్థితి మనం పొందాలి. ఈ ప్రపంచం మనల్ని అలా పిలుస్తూ ఉంటది, పలకరిస్తూ ఉంటది, మన ఎక్కడికో పక్క తీసుకుపోవాలనుకుంటుంటది. అందుకని ఎంత సమయం ఉన్నా భగవంతుని ఎప్పుడు కోరుకున్నా నేనేం కోరుకుంటా అంటే, స్వామి బాగా వినేటట్టు, నాటి తినేటట్టు వినాలి ప్రసాదం, కానీ నేను చెవులు ప్రసాదం. ఇప్పుడు కూడా వచ్చే ముందు వరకు రామాయణం అయోధ్య అరణ్యకాండ వింటూనే ఉన్నాను. అప్పుడు 200-300 సార్లు వినుంటా, అయినా వింటాను. ఏమడగాలి మనం? మళ్ళీ పుట్టకూడదంటే బాగా వినేటట్టు, బాగా చదివేటట్టు, నీ గురించి చెప్పేటట్టు, నీ నామం జపం చేసేటట్టు, నీ గురించి స్మరణ చేసేటట్టు. నానా దామోదర మాసం కదా నానా. దామ అంటే ఏంటి? దామ అంటే తాడు, ఉదరం అంటే పొట్ట. దామోదర. ఈ దామోదర అనే పేరు రావడానికి కారణం ఆ పొట్టకి తాడేసి కట్టేయడం. మిమ్మల్ని శ్రీరంగం.